నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి పొలం, ఒక రైతు గుండె చప్పుడు. పచ్చని చెట్లతో నిండిన ఒక చిన్న గ్రామం. పేరు రామయ్య. ఊరి పేరు గుల్లపల్లి. ఆ గ్రామంలోని ప్రతి ఇంట్లో జీవనాధారం ఒక్కటే, వ్యవసాయం. ఆ గ్రామానికి చివరి దారి పక్కన ఉన్న చిన్న ఇంట్లో తన కుటుంబంతో నివసించే రైతు రామయ్య. అతను చాలా పేదవాడు. చిన్నప్పటి నుంచే పొలం అనే ప్రపంచంలో బతికేవాడు. కానీ అతని ప్రపంచమంతా ఒకే చోట నిలబడి ఉంటుంది, అదే పొలంలోనే. తన పొలంలో తనకు తెలియని ఏదో అనుబంధం నిలబడి ఉంది. ఆయనకి ధైర్యం, ప్రపంచం, మనస్తత్వం అన్నీ తన పొలంలోనే ఉండిపోయాయి. రామయ్యకు ఆ పొలంతో బంధం, స్నేహం, అనుబంధం అలాంటి చాలా చాలా అంటే చాలా ఏర్పడ్డాయి. అతనికి చిన్నతనంలోనే పొలం అనే బంధం మొదలైంది. వేదాజాలంగా కురిసే వానలో తడుస్తూ నాన్నగారితో కలిసి చిన్నప్పటి నుంచి పొలానికి వెళ్ళేవాడు. అక్కడున్న అనుభూతిని తను మంచిగా స్వీకరించేవాడు. మొక్కలు నాటిన రోజులు అతని గుండెల్లో ఆకర్షించబడ్డాయి. కానీ రైతు అనే కష్టానికి తనకి ఇంకా తెలీదు. అతని గుండెల్లో ముద్ర వేసుకున్నాయి. కానీ ప్రతి పంట కోయడమే, ఓ ఇట్లా చేస్తారా అని చిన్నప్పటి నుంచి తను నేర్చుకున్నాడు. ప్రతి పండగని ఒక పండగలా ఉండేది. పంట పండినప్పుడు ఆ చేతికి వచ్చిన పంట తన ఆనందాన్ని చూస్తే మనం మనస్ఫూర్తిగా ఉండగలుగుతాం. పంట పండినప్పుడు పచ్చని పొలాన్ని చూసి రామయ్యకి కలిగే ఆనందం మాటల్లో చెప్పలేనిది. కానీ రామయ్యకు కష్టం విలువ చాలా తెలిసిద్ది. తను చిన్నప్పటి నుంచి కష్టాలలో పెరిగేవాడు. తను చాలా పేద కుటుంబం నుంచి వచ్చినాడు. కానీ రామయ్య అలాంటి ఏమీ పట్టించుకోడు. రామయ్య జీవితంలో శాంతి ఎన్నాళ్ళు నిలబడలేదు. కష్టాలు అనేది చాలా తొందరగా వచ్చాయి. ఒక సంవత్సరం మట్టి నాణ్యత, ఒక సంవత్సరం వాన కొరత అనేది చాలా తొందరగా తన జీవితంలోకి వచ్చాయి. తనకి సంతోషమే అనేది లేకుండా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా చేసింది. కానీ రామయ్య అవి అన్నీ తట్టుకోవడానికి చాలా సిద్ధపడ్డాడు.
పంటలు సరైన ధర లేకపోవడం, ఇలా ప్రతి ఒక్కటి కష్టానికి వచ్చి అప్పు చేసి పంట సీజన్కి అతిన కఠిన పరీక్షలాగే మారింది. కానీ తనకి ఏం చేయాలో అర్థం కాక ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అప్పుల బరువు ఆ కుటుంబానికి వెన్నెముకలా మారింది. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు అప్పులు పెరిగినాయి, పంట ధర తగ్గిపోతుంది, అన్ని నీటి కొరత లేదు, మట్టికి నాణ్యత తగ్గిపోతుంది, ప్రతి ఒక్కటి ఇలా వస్తున్నాయి, నేనేం చేయాలి అని కుటుంబంకి ఏం చెప్పుకోలేక ఒక చెట్టు కింద కూర్చొని చాలాసేపు బాధపడ్డాడు. ఇలా అప్పులు పెరుగుతూ ఉంటే నా కుటుంబాన్ని నేను ఎట్లా పోషించుకోవాలి అని రామయ్య బాధపడుతూ చాలాసేపు అక్కడే కూర్చున్నాడు. ఏం చేసినా సరే ఈ పొలం నా కుటుంబానికి జీవనాధారం అని నమ్మిన రామయ్య ఆధునిక పద్ధతులు ప్రయోగించేందుకు ముందుకు అడుగు వేశాడు. కానీ కొత్త విత్తనాలు వచ్చేందుకు చాలాసేపు పట్టాయి. కొన్ని రోజుల తర్వాత కొత్త విత్తనాలు వచ్చినాయి. కొత్త విత్తనాలు వచ్చినాక సేంద్రియ ఎరువులు వాడి పంటలను అధిక దిగుమతులను చేయడానికి ఎక్కువగా యూస్ చేశారు. పంటను మెరుగుపరిచాడు. బ్యాంకు రుణంతో డ్రిప్ ఆఫీస్కి వెళ్ళాడు. డ్రిప్ అక్కడ అంటే ఆర్గనేషన్ కూడా ఇరిగేషన్ కూడా అమలు చేశాడు. కానీ అక్కడ ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. తనకంటూ ఆశించిన ఫలితం లేదు. కానీ ఏం చేయాలి అర్థం కాక మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నించాడు. బ్యాంకుకి రుణంతో వెళ్ళి అమలు చేశాడు. కానీ ప్రకృతిని జయించడం అంటే ఇంత ఈజీ కాదు. ఒకసారి వర్షాభావం, మరోసారి కీటకాల దాడి, అలా రామయ్యకు తన కృషి మీద అనుమానం చాలా వరకు పెరిగిపోయింది. ఇట్లా ఏది చేసినా సరే మనకు తగినంత ఫలితం రాకుండా పోతుంది. కానీ పంట మీద పెట్టుకున్న అత నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. నా పంట నన్ను మోసం చెయ్యదు అని ఒకరోజు తన బిడ్డతో పొలంలో నడుస్తూ ఇలా చెప్పాడు. పొలం అనేది మన కన్న తల్లి లాంటిది. దానికి ఎలాంటి నష్టం వచ్చినా మనం వదులుకోకూడదు అని రామయ్య చెప్పాడు. మనకు భూమి మీద ఉంది అంటే ఇది ఒక పొలమే. ఈ భూమి ఉన్నప్పటికీ మనం పొలం వదులుకోకూడదు. ఇలా తన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలని తన పొలం గురించి, ఆత్మబంధం గురించి ఎన్నో చెప్పాడు. ఇది మన బాధ్యత, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత అని ప్రతి చెట్లను పెంచుకోవాలి.
ప్రతి రైతు అనేది అతనిలో ఉన్న ధైర్యం చూసి ఊరిలోని రైతులంతా అతనికి మద్దతుగా నిలిచారు. కలిసి ఉంటే కలదు సుఖంలాగా రైతులందరూ ఒకటే మాట, ఒకటే ధైర్యంలాగా కలిసి ఉంటే కలదు సుఖంలాగా నిలిచారు. కలిసి పని చేస్తేనే విజయం వస్తుందని అందరికీ తెలిసేలా రామయ్య చెప్పాడు. కానీ రామయ్య మాటను ఫస్ట్ ఎవరు గుర్తించలేదు. ఉండే కొద్దీ విజయం సాధిస్తామని తన మాటలు నమ్మి అందరూ గుర్తించారు. పంటల మార్పిడి విధానం, నీటి సంరక్షణ పద్ధతులు అందరూ అనుసరించారు. అప్పుడు పంట ఎగుమతి దిగుమతి అనేది ఎక్కువగా ఉండేది. అనేక సంవత్సరాలు కృషి ఫలించి రామయ్య ఆనందంలో మళ్ళీ ఆనందం అనేది ఎక్కువగా కనిపించింది. తన పొలంలో పచ్చటి మొక్కలు ఎదిగాయి. మళ్ళీ పంట అనేది చేతికి ఎక్కువగా వచ్చింది. మనం అంతకు ముందు రెండు సంవత్సరాల క్రితం చూసిన పంట ఇప్పుడు నా చేతికి మళ్ళీ వచ్చింది అని గుండె పగిలేలా ఎక్కువగా ఆనందపడ్డాడు. కానీ రామయ్య కష్టం ఉప్పొంగిపోయింది. తన కష్టానికి ప్రతిఫలం దక్కిందని ఎంతో సంతోషించాడు. సంతోషం ఒక్క నెల కూడా ఆగలేదు. అంతలోకి ఆవిరైపోయింది. ప్రతిఫలం రావటానికి అతని ఒక నూతన జీవితం వచ్చింది అనేవరకే తనకి పంట దిగుబడి రేటు తగ్గిపోయింది. ఆ గడ్డి పరీక్షలో దాగిన ఆశ అలాగే ఆవిరైపోయింది. కానీ రామయ్య వెనుక తిరిగి వెయ్యలేదు. ముందుకు సాగుతూ నా పొలం నాది అనుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాడు. రామయ్య కథ కేవలం ఒక రైతు కథ కాదు. ఇది ఒక ధైర్యం, సమయస్ఫూర్తి. అందరూ రామయ్యలాగే ముందుకు వెళుతూ ఉండాలి. అక్కడే ఆగిపోకూడదు. ఇది ప్రతి రైతు గుండె చప్పుడు. మట్టి మట్టిలో పిడికెడు ఆశ ఉంటే ప్రతి రైతు పట్టుదలతో సాగిపోతుంటే మనకి ఎప్పుడు అనేది దిగులు అనేది ఉండకూడదు. రామయ్యలాగా మనం ధైర్యం, సమయస్ఫూర్తితో ముందుకు వెళుతూ ఉండాలి. మన జీవితం అనేది పచ్చగా మారుతుంది అనే రైతు. రైతే రక్షకుడు, రైతే భవిష్యత్తు అనే సందేశంతో రామయ్య తన పొలం నడుమున నిలబడి గర్వంగా చూస్తున్నాడు. ఈ కథ మనం ఒక పాఠం. రైతు జీవనం నిలబడడం అనేది కేవలం ఒక రైతు బాధ్యత కాదు, మనందరి కర్తవ్యమే. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.